ఈ వీడియో వచ్చేసి అసలు Day-3 Voting ఎలా నడుస్తూ ఉంది, ఎవరు టాప్లో ఉన్నారు, చాలామంది పేజెస్ వీళ్ళు టాప్లో ఉన్నారు, వాళ్ళు టాప్లో ఉన్నారు, విన్నర్ డిసైడ్ అయిపోయారు. సో చాలామందికి మిస్డ్ కాల్స్లో ఎక్కువ పడతా ఉన్నాయి, కొందరికి జియో హాట్స్టార్లో ఎక్కువ పడతా ఉన్నాయి అని చెప్పేసి చాలా రూమర్స్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. కొందరు అయితే అన్అఫీషియల్లో ఇంకా వీళ్ళే ఎక్కువ ఉన్నారు, వీళ్ళే విన్నర్ అని చెప్పేసి కొందరు స్టార్మా డిసైడ్ చేసిందని, ఇంకొందరు ఈసారి కొత్తగా ప్లాన్ చేస్తూ ఉన్నాం విన్నర్ అని చెప్పేసి చాలా చాలా డౌట్స్తో ఉన్నారు. ఈ డౌట్స్ కన్నీ ఒక ఫుల్ స్టాప్ పెడదాం, ఒక క్లారిటీ అయితే ఇద్దాం. సో ఓటింగ్ అనాలిసిస్ కూడా క్లారిటీగా, క్లియర్గా, నీట్గా ఇస్తా. చాలా గ్యాప్ తర్వాత వీడియో చేస్తూ ఉన్నా, చాలా ఇన్ఫర్మేషన్ తర్వాత. సో వీడియోకి అయితే ఫస్ట్ లైక్ చేసి చూడండి, చాలా వర్త్ వీడియో. సో మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చే వీడియోని. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mr Pandu 2000 Mokshith reviews. Welcome back to the new video. ఈ వీడియో అసలు మీకు తెలియని నిజం ఏంటంటే, అన్అఫీషియల్ ఓట్స్లో మీరు చూస్తూ ఉన్నది అబద్ధం, కానీ అఫీషియల్ ఓట్స్, ఈ last week official votes missed calls and Jio హాట్స్టార్లో తోపు తురుము, మీరు ఏమన్నా అనుకోండి, కొందరు యాంటీ ఫ్యాన్స్ ఉంటే తిట్టుకోండి, what ever. కానీ డే 1 ఉన్న ఓటింగ్లో టాప్ 2 తనుజ అండ్ కళ్యాణ్కి జస్ట్ అంటే జస్ట్ 1.5% డిఫరెన్షియేట్తో కళ్యాణ్ ముందుండే. ఫస్ట్ డే 1 1.5%తో తనుజాని బీట్ చేసి కళ్యాణ్ ఫస్ట్ ఉన్నాడు. బట్ now day 3లో Kalyan Padala is the top contestant in voting. Huge margin, not 1% 2% కాదు, 5%, ఆల్మోస్ట్ 5% లీడ్తో ఉన్నాడు ఓటింగ్లో. Jio Hotstar and missed calls, not only single, రెండిట్లో తనే ఫస్ట్ ఉన్నాడు 5%తో. హ్యూజ్ మార్జిన్. మీరు 5% అంటే పర్సంటేజ్లో చూసుకోవద్దు, మీరు ఊహించినన్ని ఓట్స్ పడుతూ ఉన్నాయి ఈ సీజన్. లాస్ట్ వీక్లో ఎన్ని ఓట్స్ పడింటే గెస్ చేస్తారా? 2 crore plus, 2 crores, 2 crores plus votes అయితే పడతా ఉన్నాయి. మామూలుగా ఓన్లీ కళ్యాణ్కి కాదు నేను అంటా ఉన్నది, ఓవరాల్గా మన కంటెస్టెంట్స్ 5 మెంబర్స్కి 2 crores plus అయితే మనకి ఓట్స్ పడతా ఉన్నాయి. బీభత్సమైన ఓటింగ్ పడతా ఉంది ఈ లాస్ట్ వీక్. That 5% మార్జిన్తో కళ్యాణ్ టాప్లో ఉన్నాడు missed calls and Jio Hotstar. Second వచ్చేసి ఆ పర్సంటేజ్ చెప్పలేదు కదా, Jio Hotstar and missed call రెండు ఇంక్లూడ్ చేసి Kalyan Padala is 28% now. And second పొజిషన్లో 22%తో తనుజ అయితే ఉంది. సో వీళ్ళిద్దరు టాప్లో ఉన్నారు. విన్నర్ ఎవరా, నేను ఎవరా, నువ్వెవరా అని చెప్పేసి ఉన్నారు. బట్ ఓటింగ్ ప్రకారం చూసుకుంటే డే 2నే డిసైడ్ అయిపోయింది. ఓటింగ్లో కళ్యాణ్ని కొట్టే వాళ్ళు లేరు అన్నంత ఓటు పడింది. సో ఇప్పుడు 5% మార్జిన్తో ఉన్నాడు. చూడాలి ఇంకా రేపు ఏమైనా మారుతుందా, ఏమైనా మ్యాజిక్ అవుతుందా చూడాలి. ఓన్లీ మ్యాజిక్ ఏమవుతుంది, మ్యాజిక్ అయితే ఓటింగ్లో అవ్వదు అనుకుంటా ఉన్నా. మ్యాజిక్ అంటే నాకు తెలిసి స్టార్మా ఏమన్నా ప్లాన్ చేస్తే చేయాలి, ఆర్ ఎల్స్ సంథింగ్ ఏమన్నా బిగ్ థింగ్స్ ఏమన్నా హ్యాపెన్స్ అవ్వాలి, అంతే తప్పితే ఓటింగ్లో అయితే నాకు తెలిసి మార్పు జరగదు అనుకుంటున్నా. వీళ్ళిద్దరిది పక్కన పెడితే 28%, 22% పక్కన పెడితే థర్డ్ పొజిషన్ నేను ఇన్ని రోజులు ఆల్రౌండర్ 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 అన్న ఇమాన్యుయల్ని ఆ ట్యాగ్ లైన్ నేను ఇంకొకరికి ఇద్దాం అనుకుంటా ఉన్నా ఈ లాస్ట్ వీక్. That ఎవరికి అంటే డీమోన్ పవన్కి. సో ఈ 2 వీక్స్ ఇచ్చిన కంటెంట్, కామెడీ, లైక్ ఏ సర్కాస్టిక్ ఏదైతే ఫ్రీనెస్ తనని తను చూపించుకుంటా ఉన్నాడో గూస్ బాంబ్స్ అసలు. అసలు that voting ఎంత పడతా ఉందంటే తనకి ఆల్మోస్ట్ 19%, almost 19% vote share. That third పొజిషన్లో ఉన్నాడు, బీభత్సమైన voting. So missed calls and Jio హాట్స్టార్లో that బయటికి వెళ్ళిపోయిన రీతు నుంచి సపోర్టు లాస్ట్ 2 వీక్స్ నుంచి తను ఇస్తా ఉన్న కానీ అలా మొత్తానికి డీమోన్ పవన్ 19%తో థర్డ్ పొజిషన్లో అయితే ఉన్నాడు. ఫోర్త్ పొజిషన్లో ఇమాన్యుయల్ ఉన్నాడు, కానీ డీమోన్ కంటే 0.5% అంటే 18.5%తో ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు. పెద్ద మార్జిన్ ఏం కాదు, వీళ్ళిద్దరికి టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది ఇమాన్యుయల్ కంటే డీమోన్ పవన్కి. బట్ డీమోన్ పవన్ ఇమాన్యుయల్ని బీట్ చేశాడు అంటే the great thing. So allrounder అనే ట్యాగ్ లైన్ కూడా ఆల్రెడీ స్టార్మా కూడా ఇచ్చేస్తూ ఉంది డీమోన్ పవన్కి, ఫన్ చేయడం అట్లా చేయలేం. సో అలా ఇమాన్యుయల్ని క్రాస్ చేసి థర్డ్ పొజిషన్లో డీమోన్ పవన్, ఫోర్త్ పొజిషన్లో 0.5% తేడాతో ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు. వీళ్ళిద్దరు ఏమైనా చేంజ్ అవ్వచ్చు ఓటింగ్, ఒకటి కిందికి ఒకటి పైకి వెళ్ళొచ్చు, తారుమారు అయ్యే ఛాన్స్ ఉంది. కానీ బట్ ప్రజెంట్ ఉన్న Day-3 ఓట్స్లో మాత్రం తను ఉన్నాడు జియో హాట్స్టార్ అండ్ మిస్డ్ కాల్స్లో 18.5%లో Emmanuel fourth position. Fifth position Sanjana గారు. సంజన గారికి వచ్చేసి జస్ట్ 12.5%. బట్ ఈడ ఓటు ఏం తక్కువ కాదు, లాస్ట్లో ఉంది కదా అని చెప్పేసి ఇంత తక్కువ అని చూస్తే అదే లాస్ట్లో ఉన్న person almost near to nears last 6 weeks నుంచి సేవ్ అవుతూ సేవ్ అవుతూ బూస్ట్ అవుతూ టాప్ 5కి రీచ్ అయ్యారంటే గ్రేట్ థింగ్. సో ఈ టాప్ 5 అందరినీ మెచ్చుకోవాలి. Every single person have own creative fan base and ఇంకా what ever games కానీ కంటెంట్ కానీ అందరికీ ఉంది. అందరి ఈ పొజిషన్లో టాప్ 5లో ఉన్నా అంటే all are the winners. So మీకు మీ ఫేవరెట్ is winner అవుతే ఓకే, కానీ న్యూట్రల్ ఆడియన్స్కి ఇంతవరకు వచ్చిన 5 ఆడియన్స్కి 5 కంటెస్టెంట్స్ అందరూ విన్నర్సే I think. నా దృష్టిలో కూడా వీళ్ళ 5 మెంబర్స్ విన్నర్ అని అనుకుంటా ఉన్నా. 2 డేస్లో ఇంకా విన్నర్ ఎవరు అనేది మీకు క్లారిటీగా చెప్తా. అండ్ దీని తర్వాత ఇంకో వీడియో కూడా చేస్తా. అది ఏంటి అంటే అసలు ఏవీస్ ఎవరు ఫస్ట్ ప్లే చేస్తారు, ఎవరు ప్లే చేస్తా ఉన్నారు, దాంట్లో ఎలివేషన్ ఎంతవరకు ఉంది, సో that voting ప్రకారంగా విన్నర్ చేస్తారా, లేకపోతే స్టార్మా ఏమైనా ప్లాన్ చేస్తా ఉందా, లేకపోతే what ever ఏమైనా పాలిటిక్స్ జరుగుతూ ఉన్నాయా, లేకపోతే ఇంకేమన్నా extra curricular I mean cash కానీ ఆఫర్స్ ఇచ్చి మీరు ఇది వదిలేస్తే మీకు ఇది ఇస్తాము, లేకపోతే సూట్ కేసు ఎవరు తీసుకోవాలనుకుంటున్నారు, what ever మొత్తం అన్నీ నేను ఈ వీడియో తర్వాత ఇంకో 1.5 అవర్లో అప్లోడ్ చేస్తాను. అండ్ that ఈ రోజు జరిగే అప్డేట్స్ కూడా అప్లోడ్ చేస్తాను. సో మొత్తానికి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ధనాధన్ 7K subscribers complete అయిపోవాలి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని అప్పుడే మన వీడియోస్ మీ దాకా వస్తాయి. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతూ కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి.